Hello hi friends, today అయితే మనం నెల్లూరులో ఉన్న చాలా చీపెస్ట్ ఫ్యాన్సీ షాప్ ఏదైతే ఉందో దాంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ. ఇక్కడ ఏదైనా కూడా ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది, ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంది. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. చూసారా, ఇవన్నీ నెక్ సెట్స్ ఎంత బాగున్నాయో అసలు నెక్ సెట్స్. అలాగే మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి. అలాగే తీసుకుంటే మనకి ఇవన్నీ కమ్మలు, సరే. అలాగే మనకి ఇవి కింద వచ్చేసి మనకి చైన్స్, అలాగే ఇవన్నీ నల్లపూసల సెక్షన్. చాలా చాలా చీపెస్ట్ కాస్ట్ అన్నమాట ఇది. ఇది చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి. ఫుల్ వీడియో చూడండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవైతే బ్యాంగిల్స్ చాలా చాలా ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి, ఎంత కాస్ట్లో ఉన్నాయి అనేది నేను ఇవన్నీ మీకు క్లియర్ కట్గా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చివరి దాకా చూస్తే మీకు వీడియో అర్థమవుతుంది. ఇంకొకటి, మన వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ షాట్ తీసుకున్న వాళ్ళకి టెన్ పర్సెంట్ ఆఫ్ ఇస్తారు, తగ్గించిస్తారు. తప్పకుండా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఇక్కడికి రండి. అడ్రస్ అయితే నేను చివరిలో చెప్తాను మీకు, చూస్తూ ఉండండి వీడియో. ఇప్పుడు మీకు వస్తువులు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా నెక్ సెట్స్ ఎంత బాగున్నాయో. ఇవి ఎంత కాస్ట్ అనేది చూద్దాం. అన్న, ఇవి ఎంత starting?
Starting two fifty.
Two fifty అంట. చూసారా, టూ ఫిఫ్టీకి ఇంత మంచి సెట్ ఎక్కడైనా చూసారా మీరు? ఇవన్నీ ఏ రేంజ్లో ఉన్నాయన్న?
Two fifty నుంచి సెవెన్ హండ్రెడ్ దాకే ఉంది.
చూసారా, టూ ఫిఫ్టీ నుంచి సెవెన్ హండ్రెడ్కి ఇంత మంచి నెక్ పీసెస్ ఎంత బాగున్నాయో. ఇది ఇంకొక వెరైటీ అండి. ఇది ఎంత బాగుందో చూడండి. వీడియో మొత్తం చూడండి, అడ్రస్ నేను మీకు చివరిలో చెప్తాను. ఇది చూసారా ఎంత బాగుందో. ఇది ఎంతన్నా?
ఏది?
ఇది చూసారా, ఫోర్ హండ్రెడ్కి అసలు మీకు బయట ఎక్కడైనా మినిమం త్రీ ఫోర్ థౌజండ్ ఉంటుంది.
అది ఫోర్ హండ్రెడ్.
ఇది ఎంత బాగుందో నెక్ సెట్ అసలు. చూసారు ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి నెక్ పీసెస్లో. బ్రైడల్ సీజన్ కదా నెక్స్ట్ మనకు వచ్చేది, ఇవి బాగా యూస్ చేసుకోండి మీరు. నెక్స్ట్ మనకు వచ్చేది అంతా పెళ్ళిళ్ళ సీజన్. ఇది చూసారా ఎంత బాగుందో అసలు నెక్ సెట్. అలాగే ఈ స్టోన్స్ చూడండి, వేరే లెవెల్ అసలు. వాహ్, ఇదైతే చూసారా పర్ల్స్ బీడ్స్తో వచ్చింది, ఎంత బాగుంది అసలు. ఎంతన్నా ఇది?
ఇది ఫైవ్ ఫిఫ్టీ.
చూసా ఫైవ్ ఫిఫ్టీ అంటండి. అసలు కాస్ట్కి ప్రొడక్ట్కి సంబంధమే లేకుండా ఉంది జ్యువెలరీకి. ఇది చూసారా ఎంత కలర్ఫుల్ ఉందో. పిల్లలకైతే అకేషన్స్కి చాలా బాగుంటాయి ఇవి. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. దీంట్లో ఇంకొక కలర్ ఇది ఫైవ్ హండ్రెడ్ ఏనంటే ఫైవ్ హండ్రెడ్కి చూడండి నెక్ సెట్ ఎంత బాగుందో. విత్ పాపడ బిల్ల ఇయర్ రింగ్స్తో పాటు వస్తున్నాయి. మొత్తం టోటల్ బుట్టాస్, ఇయర్ రింగ్స్ సెట్ మొత్తం వస్తుంది. ఏదైనా టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ నుంచి అలాగే ఫైవ్ హండ్రెడ్ దాకా అంట. చూడండి ఎంత బాగున్నాయో. చూసారా ఎంత బాగున్నాయో. మీకు ఇవి నచ్చితే మన పేజ్ అనేది YouTube channel page screen shot తీసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు, లైక్ చేసుకున్నట్టు అన్న ఖచ్చితంగా రీజనబుల్ కాస్ట్లో తగ్గించే ఇస్తారు మీకు.
చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ నెక్ సెట్స్ ఎంత బాగున్నాయి చూడండి. Different different patterns. ఇది చూడండి ఎంత బాగుంది అసలు.
నూట యాభై నుంచి
నెక్స్ట్ బ్యాంగిల్ సెక్షన్ అండి. వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్. చూడండి ఎంత బాగున్నాయో. బ్లాక్ బీడ్స్ వచ్చి చాలా చాలా బాగున్నాయి అసలు. అసలు బ్యాంగిల్స్ అయితే వేరే లెవెల్లో ఉన్నాయి చూడండి. వన్ ఫిఫ్టీ, కేవలం వన్ ఫిఫ్టీకే ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ కూడా బ్లాక్ బీడ్స్ ఇవి. అలాగే మనకు దీంట్లోనే డిఫరెంట్ ప్యాటర్న్. అసలు బయట ఎక్కడ దొరుకుతున్నాయండి చెప్పండి వన్ ఫిఫ్టీకి అసలు ఇంత మంచి బ్యాంగిల్స్. ఇవి చూసారా ఎంతన్నా ఇవి?
నూట యాభై.
వన్ ఫిఫ్టీ అంటండి. ఇవి కూడా అచ్చం గోల్డ్ లాగే ఉన్నాయి. ఎంత బాగున్నాయి చూడండి అసలు. చాలా హోల్సేల్ అండి నెల్లూరులో. నాకు తెలిసి ఇంత తక్కువ ధరలు ఎక్కడ ఉండబోవు అసలు. బయట అయితే చాలా చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. మనకు వీటిల్లోనే different type of varieties bangles ఉన్నాయి చూడండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. దీంట్లోనే వైట్ స్టోన్ టైప్, అలాగే మనకి ఫుల్ గోల్డ్ కోటింగ్ వచ్చి ఇవన్నీ కూడా one fifty two hundred range ఇవన్నీ. చూడండి ఎంత బాగున్నాయో
కడియం మోడల్
చూసారా. ఇది చూసారా కడియం మోడల్ అంట. ఇవి ఎంతన్నా? ఇవి Two hundred.
త్రీ హండ్రెడ్.
చూసారా ఎంత బాగున్నాయో అసలు చూసారా. అలాగే మనకి బ్యాండ్స్ కేవలం ఎనిమిది రూపాయలే పడతాయి. పీస్ వచ్చి మనకి ఎయిటీ రూపీస్ పడుతుంది. వాటిల్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయండి. చాలా చాలా తక్కువ ఫైవ్ రూపీస్ నుంచి కూడా స్టార్టింగ్ ప్రైస్ అనేది ఉన్నాయి అన్న దగ్గర. చూడండి ఎంత వెరైటీస్ ఎంత బాగున్నాయి. ఇవి ఎంతన్నా
ఏది seventy two rupees packet.
చూసారా, సెవెంటీ టూ రూపీస్ అంట ప్యాకెట్. ఎన్ని ఉన్నాయో అసలు. హోల్సేల్గా షాప్ పెట్టుకోవాలి తక్కువ బడ్జెట్లో అనుకున్న వాళ్ళు తప్పకుండా రండి. ఇవి హోల్సేల్, రిటైల్ కాదు. ఒక్కొక్క పీస్ అయితే ఇవ్వలేరు వీళ్ళు, ఎందుకంటే చాలా తక్కువకి ఇస్తున్నారు కాబట్టి ప్యాకెట్ ప్యాకెట్స్గా తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా చిన్న షాప్ మొదలు పెట్టాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇవి కూడా బ్యాండ్స్ ఏనండి, ఎంత బాగున్నాయి చూడండి. అలాగే చాలా వెరైటీస్ అనేది బ్యాండ్స్లో ఉన్నాయి మనకి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కూడా ప్యాకెట్స్ ప్యాకెట్స్ లెక్కనే ఇస్తారు. ఇవి కూడా seventy rupees, eighty rupees.
Packet one packet one twenty twelve pieces ఏది
ఇది వన్ ట్వంటీ రూపీస్ అంట. ట్వెల్వ్ పీసెస్ వస్తాయి. సో చాలా యూస్ఫుల్ మీకు షాప్ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు చిన్న బడ్జెట్లో. నల్లపూసల సెక్షన్ చూసారా ఎన్ని వస్తున్నాయో. ఆల్మోస్ట్ దీంట్లో ట్వెల్వ్ పీసెస్ దాకా ఉన్నాయి. నూట ఎనభై రూపాయలు అంట ఇది ప్యాకెట్ అయితే. నూట ఎనభై రూపాయలకి ఎన్ని వస్తున్నాయో చూడండి నల్లపూసల దండలు అయితే. ఇవి చాలా యూస్ఫుల్, ఎక్కువ మంది యూస్ చేస్తూ ఉంటారు. షాప్స్ పెట్టుకున్న వాళ్ళకైతే ఇది చాలా యూజ్ అవుతుంది నాకు తెలిసి.
చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి ఈచ్ పీస్ హండ్రెడ్ రూపీస్ లెక్క నమ్ముకున్న మీకు మంచి కాస్ట్ వస్తుంది. అంటే ట్వెల్వ్ హండ్రెడ్ దాకా మీకు ప్రాఫిట్ ఉంటుంది. అంటే ఇది జస్ట్ మీకు వచ్చేది వన్ ఎయిటీ రూపీస్కి, అంటే వన్ ఎయిటీ రూపీస్ మీరు బడ్జెట్ పెడితే ట్వెల్వ్ హండ్రెడ్ దాకా ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంది. చూసారా కమ్మలు ఎంత బాగున్నాయో? ఇవైతే మనకి సెవెంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి అసలు. ఒరిజినల్ గోల్డ్ అని అనుకుంటారు. ఇవి మీరు బయటకు వెళ్తే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ రేంజ్లో ఉన్నాయి ఇవైతే. మీకు మొత్తము <clears throat> ఈ వైట్ పర్ల్ అలాగే కుందన్ బీట్స్ ఇవి వచ్చి ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి ఇవి. ఇదే కాస్ట్ మీకైతే ఫైవ్ సిక్స్ హండ్రెడ్ తక్కువ చెప్పరు ఇవి బయట. చూసారా, ఇప్పుడు చూపించేదైతే నేను మాస్టర్ పీస్ అనుకోవచ్చు మీరు. Only one fifty rupees. One fifty రూపీస్కి ఎలా ఉందో చూడండి. ఏ అకేషన్స్కైనా వేసుకొని వెళ్ళిపోవచ్చు. దీంట్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయి మనకి. చూసారా, ఇంకొక వెరైటీ ఇది. దాంట్లోనే ఎంత బాగుందో. ఇదన్నా సేమ్ కాస్టే, సేమ్ కాస్ట్లోనే ఎంత బాగున్నాయి చూడండి అసలు.
Same rate అండి.
వన్ ఫిఫ్టీ రూపీస్కి అసలు జ్యువెలరీ అంటే అసలు ఇంకా అది వేరే విషయం అని చెప్పాలి. చూడండి, దాంట్లోనే ఇంకొక ప్యాటర్న్ ఇది. మంచి పట్టు శారీ మీదకైతే ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. Only one fifty rupees. బయట అయితే మీకు మినిమంతో మినిమం థౌజండ్ తక్కువ ఉండదు. చూసి ఖచ్చితంగా రండి. అడ్రస్ నేను చివరిలో చెప్తాను. ఇంకా చాలా చాలా ఉన్నాయి చూడండి. అలాగే అన్న దగ్గర నెక్స్ట్ వెరైటీ ఏంటి అంటే stickers. Stickers different different type of varieties ten rupees నుంచి స్టార్టింగ్ అవుతాయి, థర్టీ రూపీస్ దాకా ఉంటాయి. చాలా చాలా వెరైటీస్ అనేది స్టిక్కర్స్లో ఉన్నాయి. టెన్ రూపీస్ నుంచే స్టార్టింగ్ అండి. మీకు ఏ ప్యాకెట్ తీసుకున్నా టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది, థర్టీ దాకా ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి స్టిక్కర్స్లో కూడా. చూసారా, టెన్ రూపీస్ అండి పీస్ ఇది. ఓవరాల్గా ఇది టూ ఫార్టీ రూపీసే పడుతుంది మనకు. ఇది చూసారా, ఒక పీస్ పదిహేను రూపాయలు పడుతుంది. ఎంత బాగున్నాయో అసలు. ఇవి బయట మినిమం ఫిఫ్టీ రూపీస్ ఉంటాయి. ఇవి చాలా చాలా బాగున్నాయి. ఇవైతే ఓవరాల్గా థర్టీ సిక్స్ పీసెస్ వస్తాయంట, టూ ఫార్టీ రూపీస్ అంట. చాలా తక్కువ కాస్ట్. ఇట్లే తీసుకుంటే మీరు అన్న దగ్గర ఇంకా చాలా చాలా వెరైటీస్, అలాగే కమ్మలు, అలాగే చైన్లు, మనకి ఇంకా వచ్చేటప్పటికి జ్యువెలరీ సెక్షను, what not అన్నీ ఉంటాయండి. గాజులు కాడ్నుంచి హెన్నాస్ అని, జ్యువెలరీస్ అని, పర్సెస్ అని, మొత్తం అన్నీ హోల్సేల్ అండి. ఇట్లా దువ్వెనలని, ఇవన్నీ బ్యాండ్స్ అని ఫైవ్ రూపీస్ నుంచి ఇవన్నీ కూడా ఉంటాయి. హెన్నాస్ అని ఇవన్నీ కూడా మీకు రీజనబుల్ కాస్ట్లో వస్తాయి. తప్పకుండా విజిట్ చేయండి. మీరు ఎవరైనా తక్కువ బడ్జెట్లో షాప్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు, ఫ్యాన్సీ షాప్ స్టార్ట్ చేయాలి, లేదా మామూలుగా తీసుకెళ్ళి పెట్టుకొని మనం సేల్స్కి యూజ్ చేసుకోవాలనుకున్న, జనరల్గా వాడుకోవాలనుకున్న వాళ్ళకైనా చాలా మంచి అవకాశం. ఇది అడ్రస్ ఇప్పుడు చెప్తున్నాను మీకు. పెద్ద బజార్ అండి, పోలీస్ స్టేషన్ పక్కనే ఉంటుంది ఇది. దీని షాప్ పేరు ఏంటి అంటే రామ్దేవ్ ఫ్యాన్సీ స్టోర్ అండి. తప్పకుండా విజిట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఇక్కడికి కానొస్తే అన్న మీకు తగ్గించి రీజనబుల్ కాస్ట్కే ఇస్తారు. ఖచ్చితంగా మీకు ఆ స్క్రీన్ షాట్స్ అనేది చూపించండి. ఓకే అండి, బాయ్ మరి.